అందరికీ నమస్తే. ఈరోజు 2018 మోడల్ ఇది, 2018 రిజిస్ట్రేషను, పుష్ బటన్ స్టార్టు. ఈ బండి khammam లో అమ్మకానికి ఉంది. 7,15,000 కస్టమర్ ఆస్కింగ్ ప్రైజు, బార్గెనింగ్ ఉంటుంది. బండి సూపర్ క్వాలిటీ, ఫైనాన్స్ ఆప్షన్ ఉంది. తెలంగాణ బండి తెలంగాణ వాసులకు మాత్రమే పనిచేస్తుంది, ఆంధ్ర సోదరులకి మిత్రులకు పనిచేయదు. khammam లో అమ్మకానికి ఉంది బండి, క్వాలిటీ ఉన్నది మొత్తం. డోర్ ఒకటి ప్రాబ్లం ఉంది, అది చేపించిస్తా అన్నాడు ఆయన ఓనరు. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి బండి ఇంకొంతమందికి ఎవరికైతే నీడ్ ఉన్నదో వాళ్ళకి పుష్ అయితే అవ్వటం జరిగిద్ది. khammam లో అమ్మకానికి ఉంది.